శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ధ్యానం వందే శంభౌమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్యనయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ముందుగా విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూసుకుందాం. ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. మరి ప్రధానంగా ఇబ్బందులు, ఈ షష్టగ్రహ కూటమి ఇబ్బంది పెట్టే రాశులలో ప్రధానంగా ధనస్సు రాశి కూడా ఒకటి ప్రధానంగా కనబడుతూ ఉన్నది. ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఒక పక్క అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రాహువు, అర్ధాష్టమ బుధుడు, తర్వాత శుక్రుడు, ఈ నాలుగు గ్రహాలు కూడా చతుర్థ భావంలో ఉండడం, తర్వాత లగ్నాధిపతి అయినటువంటి బృహస్పతి గ్రహం షష్టమ స్థానంలో ఉండడం, అట్లాగే పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజగ్రహం అష్టమంలో నీచ స్థితిలో ఉండటం, ఇదంతా కూడా కొంత ధనుసు రాశి వాళ్ళకి వ్యతిరేక కాలంగా కనపడుతూ ఉన్నది. కానీ దీంట్లో అదృష్టం ఏంటంటే భాగ్యస్థానం పంచమంలో ఉచ్చస్థితిలో ఉన్నది. అంటే మీకు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని రకాల సమస్యలు ఎదురవుతున్నా సరే ధనానికి మాత్రం ఈ మాసంలో లోటు ఉండదు. అంటే మీరు అనుకున్న దానికన్నా ధనం చేతికి అందుతుంది. కాబట్టి ఆ వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా దాచుకోవడం అనేది ఈ మాసంలో ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటుంది శాస్త్రం. మరి అర్ధాష్టమ శని ప్రభావం చేత అర్ధాష్టమంలో శని ఉన్నట్లయితే కుటుంబ పరంగా కొన్ని చికాకులు ఏర్పడతాయి. మరి కుటుంబంలో విభేదాలు రావడం, భార్యాభర్తల మధ్యలో కొంత వ్యతిరేకత రావడం, మరి దంపతులు కూడా ఇద్దరు కూడా కొంత విడిపోవడం కానీ, ఇద్దరి మధ్యలో మాట పట్టింపులు రావడం కానీ, ఇట్లా కొంతమందికి మాత్రమే కనపడుతూ ఉంటుంది. మరి రాశి ఫలితాలు అనేవి ఎవరికి కూడా 100కు 100% పనిచేయవు. ఎందుకు పనిచేయవు అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క గ్రహాలు బలంగా ఉన్నట్లయితే ఈ దోషభావం తగ్గుతుంది. అదే జన్మజాతకంలో శని కనుక దోషప్రదంగా ఉన్నట్లయితే చెప్పిన ఫలితాలు చెప్పినట్టుగా పనిచేస్తాయి. అంటే సూచన ఏంటయ్యా అంటే జన్మజాతకంలో శని ఎట్లా ఉన్నాడు, గురుడు ఎట్లా ఉన్నాడు, రాహుకేతువులు ఎట్లా ఉన్నారు అనేది ప్రధానంగా చూసుకోవాలి. రాశి ఫలితాలు ఎవరు చూసుకున్నా సరే మరి మనిషిని శాసించే గ్రహాలు ఏంటయ్యా అంటే బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం, శనిగ్రహం, రాహువు, కేతువు, ఇవి ప్రధానంగా పెద్ద గ్రహాలు. మరి శని ఏం చేస్తాడు? 2.5 సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు. మరి బృహస్పతి సంవత్సరకాలం ఒక రాశిలో ఉంటాడు, రాహుకేతులు సంవత్సరం కాలం ఒక రాశిలో ఉంటారు. కాబట్టి ఈ గ్రహ దశలు ఎట్లా ఉన్నాయి, జన్మజాతకంలో మన జాతకంలో మంచి ప్లేస్లో ఉన్నాయా, నెగిటివ్ ప్లేస్లో ఉన్నాయా చూసుకోవాలి. దాన్ని బట్టి ఇవి బేరీ చేసుకోవాలి తప్ప అందరికీ ఒకటే రకంగా ఉంటాయని చెప్పడానికి మాత్రం వీల్లేదు. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి మాత్రం ఇక్కడి నుంచి గడ్డుకాలం ప్రారంభమైంది. ధనానికి లోటు ఉండదు, కానీ ఈ మాసం ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మన శత్రువర్గంతో కూడా కొంత జాగ్రత్త అవసరం. కుటుంబంలో చికాకులు ఏర్పడతాయి. మరి తండ్రితో కొంత అనుకూలంగా ఉంది. తండ్రి తరపు నుంచి మీకు రావాల్సిన ధనం కానీ, మీకు ఎప్పటి నుంచో కొంత ధనం రావాల్సిన, బయట నుంచి రావాల్సిన ధనం మొత్తం కూడా చేతికి అందుతుంది. ఈ వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా మంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. ఇన్వెస్ట్మెంట్ అంటే మళ్ళీ షేర్ మార్కెట్లోనూ లేదంటే బిట్ కాయిన్లో పెడితే మాత్రం ఉన్నది మొత్తం జీరో అయిపోతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఆస్తుల పరంగా కానీ, బంగారం కొనడం కానీ, ఇటువంటి ప్రధానంగా స్థిరాస్తుల మీద పెట్టడమే చెప్పదగ్గ సూచన. చరాస్తుల మీద కనుక పెట్టినట్లయితే మళ్ళీ అప్పుల పాలు కావడం, ఈ ధనం తీసుకెళ్ళి ఇంకెక్కడో తాకట్టు పెట్టడం ఇట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఉన్న ధనాన్ని మొత్తాన్ని కూడా స్థిరాస్తుల మీదే పెట్టవలెను. ఎప్పుడైతే స్థిరాస్తుల మీద పెడతారో కొంత ఇబ్బందులు ఎదురైనా రాబోయే కాలం ఆ యొక్క ఆస్తులు మీకు చేతికి అందడం, అనుకూలంగా పెరగడం, మరి 10 రెట్లు పెరగడం అనేది కనబడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఈ రకమైన విషయాల్లో ఈ రకమైన తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన రాబోయే కాలం అద్భుతంగా ఉండబోతూ ఉంది. అట్లాగే అర్ధాష్టమ శని దోషం పోవడానికి, కుటుంబపరమైన చికాకులు లేకుండా ఉండాలన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులు కూరుకుపోకుండా ఉండాలన్నా ప్రధానంగా ఈ యొక్క శనిగ్రహాన్ని శనేశ్వరుడికి తప్పనిసరిగా జపహోమాలు చేయించుకోవడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. అట్లాగే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి పంచమాధిపతి అయినటువంటి కుజుడు అష్టమంలో పడ్డాడు. అంటే సంతానానికి కొన్ని రకాల ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. ఖచ్చితంగా సంతాన విషయంలో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడబోతూ ఉన్నాయి. మరి వాహన ప్రమాదాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి పిల్లలకి ఎవరైతే బండ్లు ఇస్తూ ఉంటారో ఆ విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. వాహన ప్రమాదాలు సూచిస్తూ ఉన్నాయి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి. తర్వాత ఈ ధనుసు రాశి వాళ్ళకి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు నీచ స్థితిలో ఉండడం వల్ల మరి పెళ్లి ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో, వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి కొంత 50-50 ఛాన్సెస్ కనబడుతూ ఉన్నాయి. ఈ మాసం కొంత వ్యతిరేకంగా కనబడుతుంది. 50% మాత్రమే అనుకూలంగా ఉంది. అంటే పెళ్ళి కుదరచ్చు, కుదరకపోవచ్చు ఈ మాసం, అట్లా కనపడుతూ ఉంది. మరి వృత్తిపరంగా మాత్రం ఉద్యోగాలు ఏది కూడా వదిలిపెట్టకూడదు. కొత్త ఉద్యోగం వస్తుంది కదా అని చెప్పి ఉన్న ఉద్యోగం వదిలిపెట్టినట్టయితే మళ్ళీ ఉద్యోగం రావడం కష్టం. కాబట్టి ఈ మాసంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా ధనుసు రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. మరి ఈ ధనుసు రాశి వాళ్ళకి చెప్పిన దుష్ఫలితాలు తొలగిపోయి, చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు రావాలంటే శనీశ్వర ఆరాధన, ప్రతి శనివారం కూడా శనీశ్వర నియమాలు పాటించడం. మరి ప్రతి శనివారం కూడా ప్రధానంగా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు నాన్ వెజిటేరియన్ తినకూడదు. ఎందుకంటే శని దోషం బలంగా ఉన్నప్పుడు నాన్ వెజిటేరియన్ తిన్నా, మరి మద్యం సేవించినా ఆ శని ప్రభావం మానవుడి మీద బలంగా ఉంటుంది. దానివల్ల కొన్ని రకాల బాధలు పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి మగవారు తప్పనిసరిగా ఈ మూడు రాబోయే 2.5 years మొత్తం కూడా తల మీద స్నానం చేయడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన.
మగవాడు తల మీద స్నానం చేయకపోతే దరిద్ర బాధలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తల మీద స్నానం చేయాలి. మరి ప్రతినిత్యం కూడా శనీశ్వర ఆరాధన చేయాలి. మరి ఈశ్వరార్చన చేయడం వల్ల ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకూలమైనటువంటి వర్ణం శ్వేతవర్ణం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి అనుకూలంగా ఉండబోతుంది. ఇంతవరకు ఈ ఏప్రిల్ మాసంలో విశ్వావసునామ సంవత్సరంలో మాస ఫలితాలు చెప్పుకున్నాం. మరి ఇటువంటి దుష్ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు కలగాలంటే మీ జన్మజాతకం ప్రధానంగా చూసుకోవాలి. జన్మజాతకంలో గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క దుష్ఫలితాలు తక్కువ ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఉచ్చస్థితిలో ఉన్నట్లయితే ఇంకా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ బేరుజు ఎట్లా వేస్తామయ్యా అంటే జన్మజాతకం ప్రధానం కాబట్టి జన్మజాతకాన్ని అనుసరించి కొంత ముందుకు వెళ్ళాలి. మరి చెప్పినటువంటి నియమాలు పాటిస్తూ దైవారాధనలు చేసుకుంటూ ఈ ఏప్రిల్ మాసంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈశ్వరాన్ని ప్రార్థిస్తూ సెలవు.